ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. పెండింగ్ బిల్లులు, డిఏలను విడుదల చేయాలి అంటూ ఇది రోజు ప్రతిరోజు న్యూస్ పేపర్లో రావడం జరుగుతూ ఉంది. సంక్రాంతి పండగ కూడా రేపో మాపో సంక్రాంతి పండగ కూడా ఉంది. మరి కనీసం సంక్రాంతి పండగ కానుకగా ఉద్యోగులకు 1 లేదా 2 డిఏలను ఇస్తే బాగుంటుందని చెప్పేసి ఉద్యోగులు కోరుకుంటున్నారు, ఆశపడుతున్నారు. వాళ్ళకి రావాల్సిన 5 డిఏలు న్యాయంగా రావాలి. బట్ ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి బాగాలేదని చెప్పేసి దాన్ని దాటవేయడంతో కనీసం 2 డిఏలైనా ఇస్తే బాగుంటుంది, వాళ్ళకు ఎకనామికల్గా చాలా ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ కోరుతున్నారు. ఉపాధ్యాయులకు రావాల్సిన పెండింగ్ బిల్స్తో పాటు డిఏలను ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి డిమాండ్ చేశారు. శనివారం హన్మకొండలోని టీఎస్యూటీఎఫ్ సంఘ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. బిల్లులు ఈ కుబేర్లో చాలా కాలంగా పెండింగ్లో ఉండడంతో ఉపాధ్యాయులకు ఇబ్బందులు గురవుతున్నారు. ఉపాధ్యాయ సమస్యల కోసం పోరాడుతున్న తనను ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరోసారి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ఆయన కోరడం జరిగింది. సో ఇది మామూలుగా అయితే ఎవరైనా ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ విధంగా మాట్లాడతారు. అదేవిధంగా నేను కూడా మాట్లాడాడు. కానీ ప్రభుత్వం ఏదేమైనప్పటికీ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, అలాగే పెన్షనర్స్కి వెంటనే పెండింగ్ 4 డిఏలను, కనీసం 2 డిఏలను ప్రకటించి మరొక ఆర్థిక సంవత్సరంలో మిగిలిన డిఏలను విడుదల చేయాలని చెప్పేసి ఉపాధ్యాయ లోకం, ఉద్యోగ లోకం, పెన్షన్స్ లోకం కోరుకుంటా ఉంది. ఇది మనకి ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.